వారిని ఈ రోజు విరామ సమయంలో సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయం వెలుపల ఆయన మాట్లాడుతూ నలభై ఏడు సంవత్సరాలు సినీ జీవితంలో రకరకాల పాత్రలు చేశారన్నారు రాజేంద్ర ప్రసాద్ అతిథి గృహం వాటి బాగోడు చూడడానికి అప్పుడప్పుడు వస్తాను అని నటుడు రాజేంద్ర ప్రసాద్ అందరూ కష్టపడి పైకి రావాలని శ్రీవారిని కోరుతున్నాను రవితేజ నితిన్ ఒక్కొక్క సినిమాలు చేస్తున్నానని హరికథ అనే మరో చిత్రం చేస్తున్నానని తెలిపారు కదా మరి వచ్చేసిన తర్వాత మారాలి వయసును బట్టి మారాలి ఎన్నిటికీ కారణం ఆయనే నలభై ఏడు సంవత్సరాల సినిమా జీవితంలో రకరకాల వేషాలు ఇస్తూ రకరకాల పాత్రలతో మీ ముందుకు వచ్చిన నేను ఇవాళ కలికి వరకు కూడా ఒక కొత్త పాత్రలు చేయడం జరిగింది అందులో భాగమే ఇదొకటి ఇప్పుడు చేస్తున్నా మంచి మంచి చేయాలి అంత స్వామి మన చేతిలో ఏమీ లేదు అది అప్పుడప్పుడు ఆయనకి థ్యాంక్స్ చెప్తూ ఉండాలి అది మన బాధ్యత ఇవాళ వచ్చింది ఆ పనికి సో ఒక కొత్త రాయింది ప్రసాద్ని మళ్ళీ మీరు చూడడానికి ఆయన బ్లెస్సింగ్స్ కోరుతూ వచ్చాను మీ అందరికీ తెలుసు ఆయన వేసిన భిక్ష రాజేంద్ర ప్రసాదము ఆ కాటేజ్ కూడా ఎలా అని అప్పుడప్పుడు చూడటం నా బాధ్యతగా స్వామివారికి రోజు కరెక్ట్గా జరుగుతుందో లేదో చూడాలనే బాధ్యతతో స్వామివారు ఇచ్చిన బాధ్యత నెరవేరుస్తూ మీ అందరూ కూడా జీవితంలో ఒక కొత్త వెలుగులతో కొత్త కొత్త జీవితాలతో బాగా కష్టపడి అందరూ కష్టపడిందే తినొద్దండి అరగదు కష్టపడి తింటేనే అరుగుతుంది ఇప్పటివరకు వరకు నేను పనిచేస్తూనే ఉన్నాను షూటింగ్ నుంచే వచ్చాను షూటింగ్కే వెళ్తాను సో మరొకసారి ఆ స్వామివారి ఆచీర్వచనాలు మీ అందరికీ ప్రతి ఇంట్లోనూ పరిపూర్ణంగా ఉండాలని ఈ నన్ను చూస్తున్న మీ అందరికీ కూడా ఆ స్వామి గొప్ప జీవితాన్ని గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓం నమో వెంకటేష్ నెక్స్ట్ ఉన్నది రవితేజతో ఒక సినిమా జరుగుతుంది నితిన్తో ఒక సినిమా జరుగుతుంది హరికథ అని స్వామి మీద ఒక పెద్ద సినిమా పీపుల్ మీడియా టెక్ వాళ్ళు తీస్తున్నారు ఇలా అన్ని ప్రత్యేకమైన పాత్రల్లో నా అదృష్టం స్వామి ఇచ్చిన అదృష్టం ఏంటంటే నా మీద ప్రత్యేకమైన పాత్రలు రైట్ సో ఇక్కడి నుంచి మీ అందరికీ పండగే సినిమాలతో పండగ చూసుకొని ఓం నమో వెంకటేష్ హ్యాపీగా ఉంది గోవింద న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి